Shri Jaganmata Renuka creations production number 1 Raja Markandeya cinema reschedule shooting ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు యాదవరెడ్డి. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్స్ బ్యానర్పై బన్నీ అశ్వంత్ దర్శకత్వంలో సామ శ్రీధర్, పంజాల వెంకట్ గౌడ్, గౌరిశెట్టి శ్రీనివాస్ నిర్మాతలుగా ప్రొడక్షన్ నెంబర్ 1 రాజా మార్కండేయ సినిమా రీషెడ్యూల్ షూటింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ డీఎస్పీ కాల్వ శ్రీధర్రావు, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ కుమార్, గంగిశెట్టి భిక్షపతి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువ దర్శకుడు, యువ నిర్మాతల సారథ్యంలో తీస్తున్నటువంటి రాజా మార్కండేయ సినిమా సూపర్ హిట్ కావాలని, ఈ సినిమాలో అందరూ నూతన నటీనటులకు అవకాశం కల్పించిన యూనిట్ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు తేజస్, నగేష్, శ్రీనివాస్ నాయుడు, ప్రత్యూష, దేవిక, సింగర్ నవీన్, ప్రశాంతి, మహేష్, రాధ, జోష్నా, రమ్య, సాయి, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
గారి ఇంటి ప్రాంగణంలో రేణుకా జగన్మాత క్రియేషన్స్ వారి బ్యానర్ పైన రాజా మార్కండే అనే సినిమా షూటింగు చేయడం జరుగుతున్నది. దానికి డైరెక్టర్గా బన్నీ అశ్విన్, ప్రొడ్యూసర్గా సోమశేఖర్, పంజాల వెంకట్ గౌడ్, గౌరిశెట్టి శ్రీనివాస్, బన్నీ అశ్వంత్ గారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రొడ్యూసర్స్ నలుగురు కూడా ఈ గ్రామీణ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న మట్టిలో ఉన్న మాణిక్యాలు, వాళ్ళు రైటర్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, వాళ్ళకు స్ఫూర్తిగా నిలిచే అవకాశం ఎంతైనా ఉంటుంది. దానికి ఎంతైనా ఈ నలుగురు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ అభినందనీయులు. తప్పనిసరి ఇలాంటి కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో మనం చేసినప్పుడే మన గ్రామీణ ప్రాంత యువతకు మనం మార్గదర్శకులుగా ఉండగలుగుతాం, వాళ్ళలో ఉన్న టాలెంట్ను బయటకు తీయగలుగుతాం. ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే గత 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలు కూడా చాలా మట్టుకు మనము అనుకున్న దానికంటే ఎక్కువ తీర్చిదిద్దబడ్డాయి. కాబట్టి అవి కూడా పల్లె ప్రకృతి వనాలు లెక్కనే ఉంటాయి. కాబట్టి ఈ షూటింగ్కు మంచి స్పాట్గా కూడా ఇవి మనకు ఈ రోజులలో అందుబాటులో ఉన్నాయి. చెరువు కట్టలు కానీ, పార్కులు కానీ, పాత పురాతనమైన భవనాలు కానీ, ఇలాంటి చాలా ఇటువంటి సినిమాలకు ఏదైతే సోదరుడు మంచి రాజ మార్కండే అనే టైటిల్ పెట్టుకొని అన్నిటిని మేళవించి, అటు గతంలో మార్కండేయ స్వామి ఎట్లాగైతే అమరుడు మనకు మనందరికీ తెలుసు, చరిత్ర మనకు చెప్తుంది. ఆరుగురు చిరస్మరణి అంటే చిరంజీవులుగా ఉండే దాంట్లో మార్కండేయ గారు కూడా ఒకరు. ఆంజనేయులు, నారదుడు, అశ్వత్థామ.